Breaking news, Pakistan army chief Asim Munir చనిపోయాడా? ఎందుకంటే అసిఫ్ మునీర్ ఎక్కడ కూడా కనిపించట్లే. ఎక్కడ కూడా భారత్ చేస్తున్న ఈ ఆపరేషన్ సింధూరం ఈ అటాక్ లో అసిఫ్ మునీర్ దాని గురించి మాట్లాడిన దాఖలాలు ఎక్కడ కూడా కనిపించట్లే. మరి అసిఫ్ మునీర్ ఏమయ్యాడు? బంకర్లో దాక్కున్నాడా? లేకపోతే బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అసిఫ్ మునీర్ని అంతం చేసిందా? ఎందుకంటే రీసెంట్ గానే బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పద్నాలుగు మంది పాకిస్తాన్ సైనికుల్ని అంతం చేసింది. అందులో ఒక కమాండర్ కూడా ఉన్నారంటూ కూడా చెప్తున్నారు. మరి అసిఫ్ మునీర్ వాళ్ళ చేతులైనా మరణించాడా? అసిఫ్ మునీర్ ఎక్కడున్నాడు అసలు? అసిఫ్ మునీర్ నువ్వు ఎక్కడున్నా బయటికి రావాలంటూ చాలా మంది కూడా పాకిస్తానులే అక్కడ నినాదాలు చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు చాలా దారుణమైన పొజిషన్లో ఉంది పాకిస్తాన్. మరి అసిఫ్ మునీర్ మాటలతో కొన్ని రోజులు బాగానే గడిపేసింది పాకిస్తాన్ ఆర్మీ, పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థ. మరి ఇలాంటి సిచ్యువేషన్లో అసిఫ్ మునీర్ కనిపించకపోవడంతో చాలా మంది భయాందోళనకి గురవుతున్నారు. అసిఫ్ మునీర్తో ఇక్కడ అయోధ్య రామ మందిరాన్ని కూల్చి దానిపైన బాబ్రీ మసీద్ నిర్మించి ఒక మొట్టమొదటి ఇటుక ఆసిఫ్ మునీర్తో పెట్టిస్తానంటూ కూడా అక్కడ మాట్లాడారు. ఆసిఫ్ మునీర్ని అసలు ఒక ఒక ఏంటంటే ఒక పెద్ద సైనికుడితో పోల్చారు. కానీ అతను నిజానికి ఒక పిరికి పంద. ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్లో కూడా వాళ్ళ పాకిస్తానీ ప్రజలకి మేమున్నామంటూ ధైర్యం చెప్పకుండా పారిపోయాడు ఆసిఫ్ మునీర్. వాళ్ళ ఫ్యామిలీని కూడా దాచేసుకున్నాడు. నాకు తెలిసి ఆసిఫ్ మునీర్ భయపడి ఉంటాడు. భారతదేశంతో కూడా మాట్లాడడానికి కొన్ని ప్లాన్స్ కూడా వేస్తున్నట్టు కూడా ఒక చిన్న సమాచారం అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మా హారిక లైన్లో ఉన్నారు. హారిక చెప్పండి, ఆసిఫ్ మునీర్ బతికే ఉన్నాడా? ఆసిఫ్ మునీర్ చనిపోయాడా?
రైట్ తేజ, అంటే Pak army chief Asim Munir ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడున్నారు, అసలు ఏమైపోయారు, అసలు ఉన్నారా లేరా అన్న దాని మీద ఇప్పుడు బాగా చర్చ జరుగుతుంది. అంటే ఉగ్రవాదుల్ని కాశ్మీర్ కి పంపించి పాకిస్తాన్ కు ముప్పు తెచ్చిపెట్టిన Pak Army Chief Asim Munir ఎక్కడున్నారు అని చెప్పేసి మనకిప్పుడు తమ్నెల్స్ కనిపిస్తుంది. అయితే చాలా రోజులుగా ఆయన బహిరంగ కార్యక్రమాల్లో పాల్గొనడం లేదు, అసలు ఉన్నారో లేదో తెలియడం లేదు. భారత్ దాడుల తర్వాత మునీర్ గురించే పాకిస్తాన్ లో ఎక్కువ చర్చ జరుగుతుంది, అక్కడే కాదు భారత్ లో కూడా ఎక్కువ చర్చ జరుగుతుంది. అయితే ప్రస్తుతం పాకిస్తాన్ ను యుద్ధంలోకి నెడుతున్న ఈ పెద్ద మనిషి దాడులు ప్రారంభమయ్యాక ఎక్కడున్నారు అని చెప్పేసి అడుగుతున్నారు అందరూ. అయితే ఆయన ఆచూకీ మాత్రం ఇంతవరకు తెలియడం లేదు అని చెప్పేసి అయితే అంటున్నారు. అయితే దీనికి సంబంధించి మనం మాట్లాడుకోవాలంటే నిన్న ఒక వ్యక్తి చనిపోతే ఎస్ ఆయన అంత్యక్రియల్లో కూడా
హఫీజ్ అజహర్ ఎవరో చనిపోయారు, సంథింగ్ ఉగ్రవాది నాయకుడు చనిపోయాడు, అతని అంత్యక్రియలకి తన హాజరైన అన్నది కూడా ఒక వార్త.
ఎస్ ఎస్ ఎస్
దానికి సంబంధించిన కొన్ని విజువల్స్ కూడా ప్లే అయినాయి, కానీ ఎక్కడ కూడా ఆసిఫ్ మునీర్ కనిపించలా.
ఎస్ అందులో Yes exactly. So ఇలా వాళ్ళ ఉగ్రవాదులకు సంబంధించి పెద్ద పెద్ద వాళ్ళు హయ్యర్ అఫీషియల్స్ అండ్ ఆర్మీ నుంచి హయ్యర్ అఫీషియల్స్ అందరూ అక్కడ ఉన్నారు. అంటే అప్పటికే విమర్శలు పొందింది పాకిస్తాన్. ఎందుకంటే ఉగ్రవాదులు చనిపోతే ఉగ్రవాదుల అంత్యక్రియలకి వీళ్ళంతా ఎందుకు వెళ్లారు అని చెప్పేసి అన్న టైంలో కూడా అక్కడ ఆర్మీ చీఫ్ ఈ ఎవరైతే ఉన్నారో ఈ ఆసిఫ్ మునీర్ అక్కడ కనిపించలేదు. అంటే దాదాపు పది రోజుల కిందట ప్రధాని షాబాజ్ షరీఫ్ పాల్గొన్న ఒక సమావేశంలో మునీర్ కనిపించారు. కానీ పాకిస్తాన్ ప్రధాన కార్యాలయం ఓ ఫోటో విడుదల చేసింది. అది అందులో కూడా అంటే అందులో ఉన్నారు అని చెప్పేసి అంటున్నారు. అప్పటి నుంచి అడ్రస్ లేకుండా పోయారు, సురక్షిత ప్రాంతానికి తరలిపోతున్నారన్న చర్చ జరిగింది ఆల్రెడీ. అంటే ఆయన పిల్లల్ని అంటే ఆయన కుటుంబాన్ని బయట దేశాలకు పంపించేశారన్నారు. మరి వాళ్ళని ఫస్ట్ పంపించి ఈయన రెచ్చగొట్టి తర్వాత వెళ్ళిపోయారా అన్న దాని మీద కూడా చర్చ జరుగుతుంది. అయితే విదేశాల్లోనా అన్న దానిపైన ఇంకా స్పష్టత పోయి అంటే ఇంకా రాలేదు.
అంటే మీరు పారి మీరేమో పారిపోయాడని చెప్తున్నారు హారిక, నేనేమో ఇక్కడ చనిపోయాడేమో అని చెప్తున్నాను.
అంటే ఆ
నేను మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు వినే వాళ్ళందరూ కూడా.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అంటే ఖచ్చితంగా అంటే చనిపోయారు అన్నదానికి మన దగ్గర స్పష్టమైన సమాచారం లేదు.
ఎస్,
అలాంటప్పుడు మనం దాన్ని చనిపోయారు అని చెప్పి నిర్ధారించలేము. ఎందుకంటే పాకిస్తాన్ కి సంబంధించి ఆయన హయ్యర్ పొజిషన్ లో ఉన్నారు ఆసిఫ్ మునీర్. పైగా అంత ఈజీగా చనిపోయే వ్యక్తి కూడా కాదు అని చెప్పేసి అయితే నా ఉద్దేశం. ఎందుకంటే ఒక
అవును, ఎందుకంటే పూర్తిగా అతని చుట్టూ భద్రతా బలగాలు ఉంటాయి కదా, దాక్కుంటున్నాడు కాబట్టి అంత ఈజీగా అతను చనిపోడు. ఒక పక్క బలోచిస్తాన్ కూడా అతని కోసం వేటాడుతుంది, ఒక పక్క భారత సైన్యం కూడా ఎదురు చూస్తుంది.
ఎస్ ఎక్స్
మరి అతను ఎప్పుడెప్పుడా మరి మాటలు మాట్లాడాడు కాబట్టి భారత్ గురించి అతను ఏం చేస్తాడన్నది కూడా భారత్ చూడబోతుంది. నాకు తెలిసి హారిక, అతను ఒక బంకర్లో కూర్చుని ఆ మున్నీరు కన్నీరు అవుతున్నాడేమో నాకు అనిపిస్తుంది, ఏడుస్తున్నాడు అనిపిస్తుంది ఈ ఆపరేషన్ సింధూరం చూసి.
ఎగ్జాక్ట్లీ వాళ్ళు ఎగ్జాక్ట్లీ అట్లా అట్లా మనం అనుకోవడానికి వీల్లేదు తేజ. ఎందుకంటే అక్కడే ఉండి ఆ వ్యూహం రచిస్తున్నారేమో, అది కూడా మనం గమనించాలి. ఎందుకంటే ఈ పాకిస్తాన్ కి సంబంధించి ప్రతి ఒక్కరిని రెచ్చగొట్టాలి, వాళ్ళందరినీ రెచ్చగొట్టి వాళ్ళందరినీ పంపించాలి అని చెప్పేసి అయితే అంటున్నారు. ఎందుకంటే మనం ముఖ్యంగా గమనించాలి, మనకు కొన్ని వీడియోలు బయటకు వచ్చాయి. అందులో ఆర్మీ సైనికులు అంటే పాకిస్తాన్ ఆర్మీ సైనికులు ఏడుస్తున్న వీడియోలు కనిపిస్తున్నాయి. వాళ్ళని ఉత్సాహపరచాలి, వాళ్ళని వాళ్ళకు అంటే వాళ్ళని ఉత్సాహపరచాలి, వాళ్ళని యుద్ధానికి పంపించాలి అన్న దృశ్య దిశలో మేబీ అతను లోపలే ఉండి ఇవన్నీ నడిపిస్తుండొచ్చు. అంటే బయటకి కనిపించకుండా, మూడో వ్యక్తి కనిపించకుండా జస్ట్ ఆర్మీ హెడ్స్ కి హెడ్స్ తోనే మాట్లాడుతూ ఇలా కూడా వ్యూహాలను రచిస్తూ ఉండొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ మనకు చూస్తున్నాం ఎల్ఓసిలో ఆల్రెడీ బాంబు పేలుళ్ళు జరుగుతున్నాయి. ఆల్రెడీ అంటే చాలా మంది మన దేశ ప్రజలు అక్కడ బార్డర్స్ లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు చనిపోయారు, చాలా మంది గాయపడ్డారు. మరి ఇలాంటి టైంలో అసలు ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ లేరు అన్నదానికి మనకు స్పష్టమైన ఆ సమాధానం అయితే లేదు, కానీ ఖచ్చితంగా ఉన్నారు అని మాత్రం నా ఉద్దేశం. ఎందుకంటే అక్కడే అంటే ఏదో ఒక సేఫెస్ట్ ప్లేస్ లో ఉండి ఇవన్నీ చేస్తున్నారేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే ఒక ఒక సైడ్ ఏమో బలూచిస్తాన్ పది రోజుల నుంచి ఇరవై రో ఇరవై మంది సైనికుల్ని ఆ, ఈ లిబరేషన్ ఆర్మీ ఊచకోత కోసింది. అండ్ ఆప్ష ఇటు అఫ్ఘాన్ సరిహద్దుల్లో ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు కాశ్మీర్ వైపు నుంచి ముప్పు తెచ్చుకున్నారు. అంటే ఇప్పుడు చూ చూడొచ్చు, ఇప్పుడు మూడు సైడ్ నుంచి వెళ్ళి వెనక గొయ్యి ముందర నొయ్యి అన్నట్టుగా అయిపోయింది పాకిస్తాన్ పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా ఇతను ఉన్నారు, ఎక్కడో ఒక దగ్గర సేఫ్ ప్లేస్ లో ఉండి ఈ వ్యూహాలను రచిస్తున్నారు.
Right
ఎలాగో ఇప్పుడు భారత్ అగ్రెసివ్ లో ఉంది, ఇప్పుడు పాకిస్తాన్ కూడా అగ్రెసివ్ గా ఉండి మొత్తం ఈ వార్ జరిగి ఏదో ఒక నష్టం వాటిల్లేదాకా ఇలాగే కంటిన్యూ అవుతుంది అని అయితే అనిపిస్తుంది తేజ. ప్రస్తుతం ఆసిఫ్ మునీర్ కి సంబంధించి మాత్రం ఇప్పటి వరకు అధికారికంగా ఇతను ఉన్నారా లేదా, చనిపోయారా, లేకపోతే ఎక్కడైనా దాక్కున్నారా, ఏ దేశ ఒకవేళ దాక్కుంటే ఎక్కడ దాక్కున్నారు, లేకపోతే పారిపోతే ఏ దేశానికి పారిపోయారు అన్న దాని మీద ఒక స్పష్టత అయితే రావాల్సి ఉంది Teja.
right Harika, thank you. Asim Munir చనిపోయాడా? ఆసిఫ్ మునీర్ని చంపేశారా? లేదంటే ఆసిఫ్ మునీర్ పారిపోయాడా, పరారైపోయాడా? ఆసిఫ్ మునీర్ని ఎవరైనా దాచేసి అతనికి కాపలా కాస్తున్నారా? ఎందుకంటే ఆసిఫ్ మునీర్ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్. అతను భారత్ గురించి చాలా చాలా నీచంగా దారుణంగా మాట్లాడాడు. అంటే అక్కడ పాకిస్తానీ ప్రజల్ని రెచ్చగొట్టాడు, అదొక వేరే విషయం. కానీ నువ్వు ఒక దేశం గురించి నువ్వు కించపరిచి మాట్లాడుతున్నావు, అది భారతదేశం గురించి. సో భారతదేశం అంటే ఏంటో చూపించింది ఈరోజు. ఒక బట్టు జరిపేశావు, అలాంటి బట్టు పేరుతో ఈరోజు సింధూరం అనే పేరుతో ఒక ఆపరేషన్ చేసి ఉగ్రవాద స్థావరాల్ని ఈరోజు ఎలా మాయం చేశారో చూసారా? మరి ఆసిఫ్ మునీర్కి భయం పుట్టింది. ఎందుకంటే నేను బయటకు వస్తే నన్ను ఎక్కడ